జై రేణుకా మాతాకి.
తల్లి, ఓ అమ్మా, నీ పేరేం మాయా?
ఓ తాత, నా పేరు కొత్త మెంకిల్లు కొత్త చిన్నమల్లు. వీటికి వచ్చి ఓళ్ళకి ఐదునేస్తారు బేల్తారు వాళ్ళు.
పొట్ట వెనుక ఇల్లు, నీ పేరు భూమి లేవు, నీ లోపల లేవు నీది.
కొత్త చిన్నమల్లు. నువ్వు స్టైల్గా పిలుచుకునొచ్చు. నా పేరు అందరు ఇలా స్టైల్గా బుజ్జి అని పిలుస్తారు. నా పేరు బుజ్జి, దాని పేరు గజ్జి.
ఏమో బుజ్జి అని పిలుస్తారా? దాని పేరు గచ్చి, నీ పేరు అది మీ అక్క కూడా.
మా అక్కను అది. మా అక్కనే దూరం ఉండు, దూరం ఉండు, బాగా దూరం ఉండు. సిగ్గు లేదు ఆడలకు దగ్గరికి దగ్గరకు. చెప్, ఏంటిది ఏంటిది?
నీ పేరు బుజ్జి అంటారా?
ఇగో నా దారి నేను పోతున్నా, ఏంటి కాదు నువ్వు నాకు?
ఏమి చేతు ఎందుకు వాళ్ళు సత్తా సత్తా అనుకుంటా వచ్చినవైతే ఏమైంది నీకు బాధ అని.
నాకు మస్తు బాధలు ఉన్నాయి. ఆడోళ్ళు అన్నప్పుడు బోలెడు బాధలు ఉంటాయి. ఇక నా బాధ నీకు చెప్పుకుంటే అరిచేటోడి కాదు, తీర్చేటోడి కాదు. సత్తానికి ఇస్తైనా సత్తా నేను ఎట్లన్నా.
కానీ ఏమో చెప్పండి, చెప్పు కదా.
ఏ నేను సత్తానే, నేను నువ్వు చెప్తే అర్థం అనుకుంటున్నాను, నేను అసలే నేను సత్తానికి ఇస్తైనా సత్తా.
సావు నాకేం కొట్టింది సావు.
మరి ఇక చక్కగా ఇగో మన కోమటోళ్ళు బాగున్నాడు కదా, అలా దుకాణంలోకి పోయి 2 కిలోల కుడకలు 2 కిలోల బెల్లం తెచ్చుకొని, వాళ్ళు అంటున్నారని కానీ 2 కిలోల కుడకలు 2 కిలోల బెల్లం తెచ్చుకొని రోట్లేసి మెత్తగా దంచి అదంతా తినేసి ఇంట్లోకి పోయి ఫ్రిడ్జ్లో చల్లటి నీళ్ళు తీసుకొని తాగి, వాళ్ళు కాదు తప్పుడు నీళ్ళు ఫ్రిడ్జ్లో నీళ్ళు తీసుకొని తాగి మంచిగా మెత్తటి మంచం మీద వండుకొని నిండా దుబాయ్ దుప్పటి కప్పుకొని వేసి ఫుల్ పెట్టుకొని ఇస్తా పానం.
ఏ పిల్లలు, ఏమో పానం ఇస్తానట్నా, నేను ఇంకేమి ఇస్తాం అనుకున్నా. అవునే బొడ్డి, కోమటి ఇంటికి పోయి కుడుకల బెల్లం తెచ్చుకొని తింటే నాలుగు దుడ్డెలు దుడ్డు అయితే వాళ్ళు చస్తావు.
కుడక బెల్లం ఇష్టం కాదా?
బోలని చెప్పిన వాళ్ళు,
అది తింటే చావరా? అది ఇట్లా నలుగురు అనుకున్నాం, గిన్నె కుడకలు బెల్లం తినాలంటే మరి ఈ సమయం తినొచ్చు, మరి చచ్చిపోతాను అనుకున్నా.
చెప్పిన వాళ్ళు వాళ్ళు పాడారు. తినవు బలుస్తో పందికి పంది.
మరి ఏం తినాలి మరి సావాలంటే?
ఎట్లా నాకేం చేసేది?
ఏం తినాలి మరి చెప్పు.
ఓరు
గుయ్యక గునుకులు తినుకుంటే తినమంటున్నావా మరి?
గురకల మందో పురుగుల మందో ఏదైనా తింటే చస్తావు.
అట్లా అంటున్నావా? గురుకుల మందు తింటే పుర్రు పట్టుకొని సావాల. నాకు అట్లా ఇష్టం లేదు. ఇంకో స్టైల్ వస్తా.
ఎట్లా సావు?
జయ రేణుక మాతాకి కుమారింటికి నేను వదునా, నేనేమి ఏతు కొత్త సిప్పాలేసుకుందునా, నేనేమి ఏతు
కుమారింటికి నేను పోదునా, నేనేమి చేతు కొత్త సిప్పాలేసుకుందునా, నేనేమి చేతు
నిండా నీళ్ళు వద్దునా, నేనేమి ఏతు బాయని దుఃఖి సత్తునా, నేనేమి చేతు? జై రేణుకా మాతాకి. మా బావ నన్ను చూస్తుండు.
ఏ బాబా?
అంతా నాకు లైన్ వేసుంటుంది ఈడ.
ఆ?
ఓయ్.
చూడ చక్కని పిల్లలు.
కుమ్మరాళ్ళ ఇంటికి పోయి కొత్త సిప్ప తీసుకొచ్చుకొని ఆడ టేబుల్ కింద పెట్టి దాని నిండా నీళ్ళు పోసి టేబుల్ మీద తొంగి చూస్తా.
ఆ. ఆ. ఆ.
30 ఫీట్ల లోతు కనిపిస్తుంది.
ఆ.
ముక్కు పట్టుకొని అలా దుంకిడిస్తాను పానం.
ఏమో పానమా?
పానం. ఆవు.
అవునే లమ్ముడి, ఆ గిలాసులో పడితే, చిప్పల పడితే గిలాసు నీళ్ళు.
ఆవు. చెప్తే
గిలాసులో పడతాయి, ఆ చిప్పల గిలాసు నీళ్ళు పడతాయి. దుంకిన బరోబర్ చిప్ప బరోబర్ పచ్చడవుతుంది. నీ పానం ఎలా పోతుంది?
చిప్పలనే నీళ్ళు కావా?
నీళ్ళు.
నీళ్ళలో దుంకితే పానం నేను చచ్చిపోవడం అంటే ఏ బాడీకి ఇష్టం లేదు. నా చుట్టూ దొరకదు అనుకుంటారు ఎట్లా వీళ్ళు? నీళ్ళలో దుంకితే పానం పోదా బాడీ?
అరే అవునే లమ్ముడి, సచ్చేది ఉంటే బాయిలో చేతుల్లో సుద్దలు పడితేనే పోపు.
బావిలో పడితే కప్పలు ఉంటాయి, పీక పీక. చెర్ల పడితే చేపలు ఉంటాయి, దుంకుడు ఆచం తినుడు చాలు చేస్తాయి.
పోయేటి పానం ఎట్లన్నా పోతుంది కదా.
సత్తే స్టైల్గా రావాలా.
మరి అట్లే చావు, ఇంకెట్లా చూస్తావు?
ఇంకో స్టైల్ వస్తా. జయ రేణుకా మాతాకి.
జై.
ఉల్లితోట నేను పోతున్నా, నేనేమి చేతు? ఉల్లాకు తెచ్చుకుంటున్నా, నేనేమి చేతు?
ఉల్లిపాయలు నేను పోతున్నా, నేనేమి చేతు? ఉల్లాకు తెచ్చుకుంటున్నా, నేనేమి చేతు?
దూలానికి కట్టుకుంటున్నా, నేనేమి చేతు? ఉరిపెట్టుకొని సత్తున్నా, నేనేమి చేతు?
దూరాన్ని కట్టుకుంటున్నా, నేనేమి చేతు? ఉరి వేసుకొని చస్తున్నా, నేనేమి చేతు?
జయ రేణుకా మాతాకి.
ఏమండి?
ఉల్లి తోట పోయి పెద్ద ఉల్లాకు తెచ్చుకొని దూలకు మూడు నాలుగు చుట్లు తింపి మిగతా నా మెడలేసుకొని నేలక ఇట్లా ఇట్లా బయటికి తీసి పానం ఇస్తా.
ఆ. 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 అవునే, పెరిగింది పెరిగింది అంటే ఉల్లాకు మూడు వెళ్ళే రెండు ముళ్ళు, దూలకు మూడు నాలుగు చుట్లు తింపి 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 నీ మెడ చేసుకొని ఇట్టిడుస్తా. సచ్చేది ఉంటే మైసాగలగరా ఒక మైరలో కొనిస్తాడు కూడా నా బండి కరెక్ట్ తీసుకో.
అబ్బో, ఆ క్లచ్ వేయడంతో తాళ్ళతో పెట్టుకుంటే నాకు నేను చూసినా నేను ఇవన్నీ లోపడిపోతాయి.
ఆ.
దగ్గి దగ్గి సావ నేను సావనే, నేను మనసు మార్చుకుని క్యాన్సర్ నేను అసలే కావా.
ఆ?
నా పోరగాన్ని కానీ పెంచి పెద్దలు వేసి ప్రయోజకులను చేసి ముగ్గురు సీఎంలను చేస్తా, ఇద్దరు కలెక్టర్లను చేస్తా.
ఆ. అవునని సస్తా సస్తా రాజు నీకు ఆపద ఓడుతూ వచ్చింది. మరి
ఉంటాయి సంసారం అన్నప్పుడు 1,25,116 ఉంటాయి. అన్నీ చెప్పుకుంటాం ఇంట్లో, అన్ని బయట.
ఓ అత్త మామతో వచ్చిందా?
అసలు తల్లిదండ్రులు నాకున్న కాళ్ళు కడిగి నీళ్ళు నెత్తిమే వస్తున్నా తప్పు లేదు.
మరి ఓలతో నీ యారతో వచ్చిందా?
మా సక్కనలో మా యారందరము ఒకటే ఒకటే తల్లి పుట్టిన వాళ్ళము, తండ్రులే వేరు. మాది ఒక్క తల్లి పుట్టిన వాళ్ళ కాడ అట్లుంటుందా?
మరి బావలతో నచ్చిందా?
మా బావలు మరదలు సక్కనోళ్ళు. నేను పొద్దున్నాక పథకం పనికి పోయొచ్చి ఏమైనా వస్తుంది, కాలు వస్తుంది, పెయిన్ వస్తుంది అని పెయిన్ విసుకుతుంది మంచిగా మా వాళ్ళు బావలు మరదలు అందరూ.
పిసుకుతుందా వస్తుందా?
అదే నువ్వు ఒత్తుతానంట, నేను ఇట్లా అంటా నేను అట్లా.
సరే, మరి ఓతుడైతే లేదు.
లే.
మరి నీ మోడుతోని
ఏ, ఆడి మీద మనవాడు బాడేను నువ్వు కాడి జోలి తాత ఒక కత్తి గాడి జోలి నా ముందట ఎత్తకు బాడుకో.
అరే.
ఆ ముండ వరకు లగ్గమైనాక 3 నెలలు, 3 నెలలు ఉన్నాడు నా దగ్గర.
ఆ.
3 నెలలకు దెంకపోయినైతే 3 సంవత్సరాలు ఇప్పటికీ పత్తలేడు బాడేడు. గాడి జోలి నా దగ్గర ఇస్తున్నా బాడుకో.
అవు కానీ లగ్గమైన 3 నెలలు తెగకపోతే 3 సంవత్సరాలు మరి బొత్తు ఎక్కడిదే?
మన నరసగౌడు ఉన్నాడు కదా.
ఆ.